Hey guys, welcome back to Munna's next ever YouTube channel में आपका स्वागत है दोस्तों। आज हम फाइनली आ गए మందు పీने के लिए. సార్, ఎందుకు వచ్చినాము?
ఇలా గణపతి నిమజ్జనం ఉంది. అయితే ఈరోజు వచ్చేసినాం. ఇక గణపతి నిమజ్జనం అట్లనే చిన్నదో అప్పటి దోస్తులే కలుస్తాం. కలిసి ఈరోజు ఫుల్ తాగాల, డ్యాన్స్ చేయాలా, గణపతి నిమజ్జనాన్ని సక్సెస్ చేయాలా.
నేనైతే చెయ్యను, మీకు తెలిసిన విషయమే. మందు తాగాను, మందు తాగరా? అరే
మాస్టర్ అంటే అదే ఉంటుంది.
तो अभी हमारा दोस्त एकला है मालदीव के आया हमारा చారి. ये చారి देखो, చారి మీ ముందుకు పరిచయం చేయబోతున్నాను ఫ్రెండ్స్. చారి అవసరంలో చారి మస్తు బంగారం ఉంటుంది వీటి దగ్గర, మామూలుగా ఉండదు.
ఏడైనా కలిస్తే దావా తీస్తాడు, నో ప్రాబ్లం, తీసుకోపోవాలి.
మా ప్రవీణ్ 30 ఎకరాలు ఉంటాయి మనోడి దగ్గర.
30 ఎకరాలు ఉంటుంది. ఇప్పుడు యూట్యూబ్లో పెట్టేసి 20 ఎకరాలు అమ్మేసిన. ఇంకొక యూట్యూబ్ పెట్టి 20 ఎకరాలు అమ్మేసిన.
యూట్యూబ్ బర్బాద్ చేసింది అంటున్నాడు వీడు. అరే యూట్యూబ్ వాడికి బర్బాద్ చేయదురా. అరే
ఇంకొక అదేమంటారు, ఇంకొక
Okay friends, please like and subscribe.
అరే సైడ్ రా.
ఓ bell like and subscribe, bell icon కొట్టమంటున్నాడు రా.
సరే మాట అయినా
కొట్టు కొట్టు అంతేనా? రైట్, అందరికి బాయ్ బాయ్ అని చెప్పు.
Thank you, bye bye.
Thank you, bye bye అని చెప్పురా.
ప్రవీణ్ అన్న యూట్యూబ్ ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.
మన ఛానల్ పేరు చెప్పరు.
ఛానల్ పేరు PJ.
Pj Nandipet.
2500 Kishore ఒకటోసారి. 2600 డిస్తాత. 2700 కిషోర్ ఒకటోసారి. ఆ డిస్తాత మళ్ళా ఇంకోసారి పాట పెంచిండ 3000 రూపాయలు లడ్డు వేలం పాట. ఆ రాజన్న 3100. 3300. నాగేశ్ అన్న 3300. లావణ్య 3500. కిషోర్ 3600. ఆ డిస్తాత 4000. 4100 రాజన్న.
5100 కిషోర్. 5000 కిషోర్, 5100 కిషోర్. 5116 కిషోర్. ఇడా, ఇడా, సరళ. సరళ, ఇట్రా, ఇట్రా, ఇట్రా. 5116 రూపాయలు కిషోర్. 5116 కిషోర్ ఒకటోసారి. నాగేష్ సార్ 5200. 5500 రాజేందర్. 5600 నాగేష్ సార్. 100 రాజన్న. 6100 రాజన్న. కిషోర్. 6500. ఆ? రాజన్న 7000. రాజన్న 7000 ఒకటోసారి. 7100 నాగేష్ అన్న. ఆ? అదే 7100 నాగేష్ అన్న ఒకటోసారి. దిస్తాదా ఏమై? 7100 ఒకటోసారి. 7100 ఒకటోసారి. 7500. 7500 రాజేందర్ అన్న, లావణ్యక్క. 7500 ఒకటోసారి. 7600 పోతుంది లడ్డు ఒకటోసారి. 7600 లడ్డు వేలంపాట అవుతుంది, మరి వెళ్ళిపోతుంది లడ్డు. 8000 ఒకటోసారి. 8000 ఒకటోసారి. ఒకటోసారి. 8100 నాగేష్ సార్ ఒకటోసారి. పోతుంది, లడ్డు పోతుంది.
100 రెండోసారి. మరి లడ్డు వేలం పోతుంది. మళ్ళా లడ్డు కావాలంటే నెక్స్ట్ ఇయర్ దాకా ఆగాల్సిందే కంపల్సరీ. నాగేష్ సార్ రెండోసారి 8100, 8100 రెండోసారి నాగేష్ సార్ పోతుంది. మరి మన లడ్డు కావాలంటే దొరకదు, మరి చాలా కష్టం. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ దాకా ఆగాల్సిందే కంపల్సరీ. భారత్ కే గణపతి బప్పా, గణపతి బప్పా, గణపతి బప్పా.